నిధులను విడుదల చేస్తే ఇవాళ బీజేపీ ప్రభుత్వం కుట్రాపూరితంగా ఈసీ కంప్లైంట్ చేసి ఇవాళ నిధులు కూడా ఇవ్వకుండా బదనాం చేయడం కోసమే ఇవాళ ఖచ్చితంగా గిరిజనులకు న్యాయం జరుగుతుందని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. కానీ గల్లీ బల్లి మాట చెప్పి బీజేపీ పీఆర్ రెండు ముఖాల దయకు వ్యవహరించి మోసం చేయాలని చూస్తా ఉన్నది. ఆ మోసాన్ని మాత్రం ఖచ్చితంగా పసిగట్టాలి, మనం జాగ్రత్త ఉండాలి. ఇంకొక ఐదు రోజులు మాత్రమే ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి మీరు ఆగం కావద్దు. బీజేపీ ప్రభుత్వానికి మీరు చేస్తున్నటువంటి అయోధ్య కానీ ఇంకో గుళ్ళ పేరు పేర్లు చెప్పి ఓట్లు లాక్కోవాలని చూస్తా ఉన్నది. దానికి ఎట్టి పరిస్థితుల్లో మీరు గ్రహించకూడదని మేము తెలియజేస్తా ఉన్నాము. ఇందులో భాగంగా ఇంకోటి మాకు తెలిసిన సమాచారం ప్రకారం ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి తొత్తుగా వ్యవహరిస్తున్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే తన ఓట్లను డైవర్ట్ చేయడం కోసము, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం విమర్శలు చేయడం కోసము, దాని విమర్శలు చేసే తాండాలలో ప్రతి ఒక్క వ్యక్తి ఏం చెప్తా ఉన్నారంటే బీజేపీకి ఓటేస్తేనే మేము ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని మెడల్ వంచుతాము, ఇక్కడ పనులు చేపిస్తున్నాము. తొమ్మిది సంవత్సరాలు మీరు కేసీఆర్ ఏ మెడల్ వంచేసి కేసీఆర్ చేసిన అవినీతి మీరు ఏం చేసిర్రు? ఇలా ఎలక్షన్ ముందు కావాలని చెప్పేసి మీరు కవితను అరెస్ట్ చేసిరు, అటు కేజ్రీవాల్ అరెస్ట్ చేసిరు, అలాగే రేవంత్ రెడ్డిని ఈ మధ్యలో కూడా మీరు కావాలని టార్గెట్ చేస్తా ఉన్నారు. దాన్ని ప్రతి ఒక్కరు గ్రహించాలని మేము డిమాండ్ చేస్తూ ప్రతి ఎస్టీ ముద్దు బిడ్డకు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే న్యాయం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో న్యాయం జరుగుతా ఉన్నది. ఏదైతే ఆరు గ్యారంటీల హామీ మేము ఇచ్చి చెప్పినామో అందులో ఖచ్చితంగా నాలుగు అమలు అయినాయి, ఇంకా రెండు అమలు కాబోతూ ఉన్నది. ఫిబ్రవరి సారీ ఆగస్టు పదిహేనవ తారీఖు నాడు ఏదైతే మనకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఉన్నదో చేసి చూపిస్తాం. కానీ మీరు ఒకవేళ చేయకపోతే మేము ఇక్కడ నుంచి చెప్పినాం, రేవంత్ రెడ్డి నెలకు ముక్కు రాస్తామని హరీష్ రావుకు అదే కిషన్ రెడ్డికి సవాల్ చేసినాం. దాని విధంగా చెప్తా ఉన్నాము. ఈ విషయాలపైన మీరు జాగ్రత్తగా గ్రహించి చెప్పేసి ఎస్టీ వాళ్ళు ప్రతి ఒక్కరు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
జరుగుతున్న ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా నేను నారాయణఖేడ్ నుంచి నారాయణఖేడ్ నియోజకవర్గం నెహ్రూ నాయక్ అని ఎస్టీ కాన్ ఎస్టీ సెల్ ప్రెసిడెంట్. అయితే గతంలో తొమ్మిదిన్నర ఏళ్ళు పాలించిన టీఆర్ఎస్ పార్టీ మా గిరిజనులకు ఎలాంటి ఇది చేయలేదు, ఎలాంటి ఉద్యోగ అవకాశాలు లేదు ఇవ్వలేదు. ఇంతకుముందు చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఈరోజు ఆఫీస్లో పోయినా ఏడికి పోయినా కాంగ్రెస్ వల్లనే మా వాళ్ళు ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ కానీ ఆర్డీఓ కానీ ఉండాలంటే అది ఓన్లీ ఈ ఇందిరాగాంధీ పుణ్యం వల్ల మాకు రిజర్వేషన్ ఉండటం వల్ల. అయితే ఇప్పుడు బీజేపీ ఏదో మందిరాల పేరు చెప్పి ఇంతకుముందు రాముడే లేనట్ల ఇప్పుడు మోడీ వచ్చినప్పుడే రాముడు పుట్టిండు, ఇప్పుడే మందిరం అయిందని చెప్పేసి ఏదైతే ప్రజలకు మా గిరిజనులకు మభ్యపెట్టడానికి ట్రై చేస్తూ ఇది మంచిది కాదు. మా మా వాళ్ళ బిడ్డ గిరిజనుల బిడ్డ అర్థం చేసుకోవాలి. ఇలాంటి ప్రభుత్వానికి ఓటేయకూడదు. కాంగ్రెస్ పార్టీకి ఓటేసి సురేష్ శెట్టాకు భారీ మెజార్టీతో గెలిపించాలని గిరిజనులు కోరుతున్నాను.
పరిధిలో కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిత్వం వహిస్తున్న సురేష్ షెట్కర్ తరఫున మేము ఈరోజు ఆయనకు మద్దతుగా ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఈరోజు అంటే భిన్నత్వంలో ఏకత అయిన మన భారతదేశంలో అన్ని కులాలు, అన్ని మతాలకు, అన్ని వర్గాలకు, అంటే పేదరికం ఉన్న ఉన్నత వర్గం మరియు మధ్యవర్గం అందరినీ సమానంగా చూసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందరినీ సమానంగా అభివృద్ధి చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందువలన కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని కోరుతున్నాను. ఈరోజు బీజేపీ భారత రాజ్యాంగాన్ని మార్చే యోచనలో ఉన్నది. అందుకనే దానిని తీవ్రంగా కట్టి ఖండిస్తున్నాము. ఆ రోజు బాబు రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షతన ముసైదీ కమిటీ చైర్మన్ డాక్టర్ మన అంబేద్కర్ చైర్మన్ అధ్యక్షతన జరిగిన భారత రాజ్యాంగం రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు దాన్ని రచించడానికి పట్టిన కాలం. అలాంటి మన భారత రాజ్యాంగం ప్రపంచంలో అతి అతిపెద్ద రాజ్యాంగం. అలాంటి రాజ్యాంగాన్ని మార్చే యోచనలో బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. మన భారతదేశంలో అన్ని వర్గాలకు, అన్ని కులాలకు సమానంగా చూసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇంకొకటి, మన భారతదేశంలో అన్నీ ఉన్నాయన్నమాట. అంటే పేదరికము, మధ్యవర్తికం మరియు ఉన్నత వర్గాలు అన్నీ ఉన్నాయి కాబట్టి అందరికీ అందరికీ సమానంగా చూడాలంటే ప్రభుత్వ వ్యవస్థలు ఉండాలి, ప్రభుత్వ రంగ సంస్థలు ఉండాలి. అందుకని మోడీ గారి ప్రభుత్వం, బీజేపీ బీజేపీ ఏదైతే ప్రభుత్వం వ్యవహరిస్తుందో ప్రైవేటీకరణ, ఈ ప్రైవేటీకరణ వలన రిజర్వేషన్ మొత్తానికి కొలాప్స్ అయిపోయింది. మరి ఈ రిజర్వేషన్ తీసే యోచనలో బీజేపీ ప్రభుత్వం ఉంది. అందువలన ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ అందరు సోదరులు కూడా మీరు అవేర్నెస్ కావాలి. ఇంకా అవేర్నెస్ అయ్యి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మనం అభివృద్ధి చేసుకుందామని మనవి చేస్తూ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపాలని నేను డిమాండ్ చేస్తున్నాను.
ఈరోజు నారాయణఖేడ్ సురేష్ శంకర్ గారి నివాసంలో గిరిజనుల యొక్క మా నెహ్రూ అన్న, అదేవిధంగా భీమరావు గారి అధ్యక్షతన ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ దేశంలో ప్రజాస్వామ్యం బతకాలంటే వారి ప్రజాస్వామ్యంలో చాలా మంది అనేక కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారు. అందులో ముఖ్యంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఉన్నారు. ఈ దేశంలో ఎస్సీలకు వ్యవస్థ మీరు చూసుకోండి. ఎస్సీలకు అట్రాసిటీ కేసు తీసేసామని చెప్పేసి ఆ రోజు తీసేసినటువంటి బీజేపీ ప్రభుత్వం, ఆ రోజు పోరాటం చేసినటువంటి ఎస్సీలు పదకొండు మందిని ఇలా ఆర్ఎస్ఎస్ ఊచకోత కోసి ఇలా ఎన్కౌంటర్ చేసి చంపేసింది. అదే బీజేపీ ఇలా ఓట్లాడడానికి వస్తుంది, జాగ్రత్త ఉండాలని చెప్పి తెలియస్తా ఉన్నాం. అదేవిధంగా ఎస్టీల విషయంలో ఇలా ఎస్టీలకు మేము ఏం చెప్తా ఉన్నది, రాష్ట్రపతి చేసిన ఎస్టీలకు అని చెప్తుంది. కానీ ఒక రాష్ట్రపతి కనీసం ఆహ్వానం అందిలే పార్లమెంట్ ఓపెన్ చేస్తే ఈ దేశంలో అత్యున్నత వ్యవస్థ ఉన్నటువంటి పార్లమెంట్ లో ఓపెన్ చేయడానికి కూడా పిల్లలున్నటువంటి ఆహ్వానం లేనటువంటి ఎస్టీలు ఇలా బీజేపీ ఓటేస్తారా?
అదేవిధంగా ఇలా రామ మందిర్ ఓపెన్ చేసిండు. రామ మందిర్ కూడా కనీసం ఒక మహిళ ఎస్టీ మహిళ ఉందని చెప్ప పిలవలేదు. అదే ఒక రామ్నాథ్ కోవింద్ ఉండే మన ఎస్టీ ఎస్సీ రాష్ట్రపతి ఉండే, ఆయన కనీసం గుడి లోపల రాని ఏ రామ మందిరం కట్టినాం సార్ మా కోట అని ఎట్లా అడుగుతుర్రో ఏం చేస్తుర్రో వాళ్ళకు తెలుసు. ఒక్క అభివృద్ధి మీద ఒక్క పని ఈ దేశంలో పది సంవత్సరాలు ఏం అభివృద్ధి చేసిండు? నల్లధనం తీసుకొస్తాడు మోడీ, మరి ఎవరికి ఇచ్చి నల్లధనం? ఆదాని అంబానీ ఆదాని వ్యవస్థలు మొత్తం జీరో స్థాయిలో ఉండే. అది ఇంతో ఈరోజు ప్రపంచంలోనే నంబర్ వన్ టాప్ టెన్ లో వచ్చింది. మరి ఎట్లా వచ్చిండు ఆదాని? మరి తెలియదా? ఈయననే ఆదాని కోసం అమెరికా, లండన్, ఈయన సార్ రోజు ఒక సూట్ వేసుకుంటాడు. మన మోడీ సార్ ఏం చేస్తాడు? ఒక్కొక్క దేశం పోయి ఆడ ఒక సూట్ వేస్తాడు, ఒక సంతకం పెడతాడు, ఆదానికి ఒక కంపెనీ ఇచ్చి. ఇంకోది ఇలా బిఎస్ఎన్ఎల్ అమ్మిండు, ఈ రైల్వే అమ్మిండు, ఇటు ఎల్ఐసి అమ్మిండు, అనేక రంగాల ప్రభుత్వ సంస్థలు అమ్మేసిండు. ఈ దేశాన్ని కూడా రేపు ఒకవేళ గెలిస్తే దేశాన్ని కూడా అమ్మే పరిస్థితులు హరేక్ మాల్ పాంచ్ సో రూపాయలు దో సో రూపాయలే అనే పరిస్థితిలో దేశం వస్తుంది. అందుకనే దయచేసి ఇలా బీసీల గురించి మాట్లాడుతున్నాడు, ఇలా బీసీ ప్రధాని అంటాడు. మరి దేశంలో కుక్కలకు, నక్కలకు, బర్రెలకు, మేకలకు ప్రతి ఒక్క పులులకు లెక్కలు ఉన్నాయి. మరి బీసీలు దేశంలో లేరా? బీసీల జనాభా ఎంత ఉన్నది? బీసీలు యాభై ఆరు శాతం ఉన్నాడు. ఆ బీసీల లెక్కలు ఎక్కడ ఉన్నాయి? బీసీల కార్పొరేషన్ ఎక్కడ ఉంది? బీసీల మంత్రి ఎక్కడ ఉన్నారు? ఈరోజు బీసీలను ముందుకు వచ్చినటువంటి ప్రభుత్వం ఈరోజు నిజంగా బీజేపీ ప్రభుత్వానికి దమ్ము ధైర్యం ఉంటే మూడు వందల ముప్పై ఒక మంది బీసీలు ఐఏఎస్ ఐపీఎస్ పాస్ అయితే క్రిమినల్ పెట్టేసి ఇలా మోడీ వాళ్ళని గొంతు కోసి అదే ఇలా బీసీల గురించి మాట్లాడుతారు. ఇలా బీసీలు పాపం అలా రిజర్వేషన్ పోయే కదా. ఈరోజు మైనార్టీ గురించి చెప్తాడు, మైనార్టీలకు మేము చేసి సబ్కా సాత్ సబ్కా వికాసం, ఎక్కడ వికాసం లేదు. ఇలా మైనార్టీలకు ఎన్ఆర్సీ సీఏ తీసుకొచ్చి వాళ్ళ చట్టం నుంచి పాత మా పూర్వం ఎస్సీ ఎస్టీ బీసీలే ముస్లింలో కన్వర్ట్ అయ్యింది. మరి తెలియదా మీకు? ఇలా ఏదో మాట్లాడి ముస్లిం పేరు మీదనో ఎస్సీల పేరు మీదనో ఎవరో పేరు మీద ఇలా ఏం చేస్తుంది బీజేపీ? ఇలా ముస్లింల మీద బుల్లెట్ గన్ను పెట్టి ఎస్సీ ఎస్టీలు కాల్చుతా ఉన్నది. అందుకనే బీజేపీని ఎవరు నమ్మరు. ఇక్కడ ఏదైతే రాజా సింగ్ కానీ లేకపోతే ఎవరెవరో ఏ రాష్ట్రంలో పేరు తెలియదు, ఎవడో ఇలా నారాయణఖేడ్కి వచ్చి రోడ్ షో చేస్తారు, ఎవరు నమ్మరు. వాళ్ళని చూస్తే ఒక్క ఓటు రాదు. ఏదో సినిమా యాక్టర్లు ఈడ వచ్చి ఎవడో పోజులు ఇస్తే సురేష్ షెట్కర్ గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నాడు. ఆయన నారాయణఖేడ్ ముద్దు బిడ్డ, ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి. ఈ రోజు బీ పార్టీ పది సంవత్సరాల్లో ఈ దేశంలో దౌర్భాగ్యమైన పరిస్థితి. ఒక నిధులు వస్తే ఈ రోజు ప్రభుత్వం ఏమంటాం, మేము అభివృద్ధి చేస్తున్నాడు. మరి పది సంవత్సరాలు ఎక్కడ పోయినాయి సార్ నిధులు? నిధులన్నీ కూడా నువ్వు కనీసం సంతకం పెట్టలేవు, ఇనాగ్రేషన్ రాలేదు, ఎక్కడ పోలేదు, మొత్తం నిధులన్నీ దారి మళ్లించిన రిటర్న్ పోయినాయి అంటే దౌర్భాగ్యమైన ఎంపీ మరోసారి గెలిపిస్తే వస్తాడు. ఫోన్ స్విచ్ ఆఫ్, అడ్రస్ లేదు. పూనా ఇంకో ఆయన పాపం గాలి, ఆయన గాలి ఆయన గాలే పోయింది, ఇప్పటికే గాలి టైర్ పంక్చర్ అయింది కార్ది, ఆయన కూడా గాలి లేదు, గాలి ఎగురుతా ఉన్నాడు. ఆయన తీసుకొచ్చి నా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు, మా గాలి గాలిని గెలిపిస్తే అభివృద్ధి. మరి ఏం చేసినావు ఇన్ని రోజులు? పది సంవత్సరాలు ఎక్కడ పోయినావు? పది సంవత్సరాలు నువ్వు చేసినటువంటి అభివృద్ధి ఎక్కడ? నువ్వు చెప్పే మాటలు ఎవడు నమ్మడు. ఇలా మీ కుటుంబ సభ్యులు మీరు కాంగ్రెస్ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఎవరు మాట్లాడినా చూసి ఊరుకునే లేదు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో గెలవబోతుంది. ఖచ్చితంగా ఇక్కడ నాయకత్వం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే సంజయ్ రెడ్డి గారు, అదేవిధంగా సురేష్ గారు ఖచ్చితంగా రెండు జోడవుతాయి. నారాయణఖేడ్లో అభివృద్ధి జరుగుతుంది.
అదేవిధంగా ఇక్కడ పరిశ్రమలు రావాలన్నా, విద్య, వైద్యం అన్ని రంగాలు అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నాం. ఈ అన్ని వర్గాలకు చెప్తా ఉన్నాం. ఎందుకంటే మీకు అందరికీ మోసం. బీజేపీ ఒకటి రామ మందిర్ అంటారు, రామ మందిర్ మన నాన్నకెళ్ళలేదా? సురేష్ శంకర్ గారు సొంతంగా లేదా భక్తి మాకు లేదా? ఎవరికైనా భక్తి, ఎవరు దేవుడు మనకి ఇష్టము. అదే నువ్వు చూపించి దాన్ని ఓట్లు అడుగుతా అంటే దాని గురించి ఇక అంతకన్నా ఆస్పదం. అభివృద్ధి మీద చర్చ చెప్పండి, అభివృద్ధి మీద మాట్లాడండి. మీరు అభివృద్ధి లేదేం లేదు, ఏదో మాటలు చెప్పి అవ్వ చాలా చేసేసాం దేశం. అందుకనే ప్రజలారా దయచేసి ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తుకు పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి మూడో నంబర్ మీద ఉన్నటువంటి సురేష్ కుమార్ షెట్కర్ గారిని అధికంగా ఓట్లేసి భారీ మెజార్టీతో ప్రజలందరూ కూడా గెలిపించాలని చెప్పేసి మిమ్మల్ని అందరికీ కోరుతూ ధన్యవాదాలు.